హాయ్ అండి అందరికీ, welcome to Ruchi Food. ఈరోజు మనం ఆరోగ్యకరమైన చాలా రుచిగా ఉండే తోటకూర టమాటా ఎలా చేయాలో చూద్దాం. శుభ్రంగా కడిగి తీసుకున్న తోటకూర కట్టలు మూడు. సన్నగా తరిగిన తోటకూర ఇలా కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నూనె వేసుకుందాం. నూనె వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేయించుకుందాం. తరువాత తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి నాలుగు వేసి వేయించుకుందాం. ఇప్పుడు తరిగిన తోటకూర కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలిపి మూత పెట్టి ఉడికించాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి అర టీ స్పూన్ పసుపు, ఉప్పు రుచికి సరిపడినంత వేసి కలుపుకోవాలి. తోటకూర చాలా తొందరగా ఉడుకుతుందండి. ఇందులో రెండు టమాటాలు కట్ చేసి వేయాలి. మూత పెట్టి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. టమాటా అంతా మెత్తగా ఉడికిపోయిందండి. మొత్తం ఒకసారి కలుపుకుందామండి. కూర పూర్తిగా ఉడికిన తర్వాత రెండు స్పూన్ల కారం వేసి కొద్దిసేపు మూత పెట్టి తీసి కలుపుకుందాం. అంతేనండి, మన రుచికరమైన తోటకూర టమాటా రెడీ. ఈ కూర వేడివేడి అన్నంతో అయినా చపాతీలో అయినా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.